బీజేపీ అమిత్ షా గారి నాయకత్వం, మోడీ నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఇవ్వ ఇవ్వలేదని రేవంత్ రెడ్డి అక్కసు వెళ్ళగక్కుతున్నాడు. గద్దర్కి ఇవ్వ ఇవ్వలేదని కాదు, మందకృష్ణ మాదిగకు ఇవ్వలేదనే అక్కసుతోటే, మన ఇచ్చాడనే అక్కసుతోటే ఈ విధంగా చేయడం జరుగుతుంది. గద్దర్కు ఎలాంటి ప్రమాణాలతో ఆయనకు ఇవ్వాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేది రేవంత్ రెడ్డి తెలపాలి ప్రజలందరికీ. ఎందుకంటే ఆయన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిండు. ఏ ఒక్కరోజు కూడా ప్రజాస్వామ్య విలువలకు ఆయన కట్టుబడి లేడు. ఆయన సొంత తన పిల్లల్ని మాత్రం అమెరికా అమెరికాలోకి వెళ్ళి చదివించుకున్నాడు. కానీ ఆయన యొక్క విప్లవ భావాలకు, ఆయన యొక్క విప్లవ పాటలకు ఆకర్షితులై ఎంతోమంది యువకులు తమ బంగారు భవిష్యత్తును కాలరాసి అడుగుబాట పట్టిండ్లు. మరి అలాంటి వ్యక్తిగా ఈయన పద్మశ్రీ అడగడం ఏంటనేది మాకు అత్యంత శోచనీయంగా ఉన్నది. ఇది ఇది ఒక రకమైన డ్రామా. ఎందుకంటే ఆయన అమలు చేస్తున్నటువంటి పథకాలు అమలు చేయక ఇది ప్రజల్లో ఒక గందరగోళ భావాన్ని సృష్టించడానికే ఆయన ఇస్తున్న హామీలు ఇవ్వ ఇవ్వకపోగా ఈ లేనిపోని గందరగోళాలను సృష్టించడం మేము దాన్ని అన్నింటినీ ఖండిస్తున్నాం. ఈ ఈ రోజు పాలాభిషేకం చేయడానికి గల కారణం ఏంటంటే బండి సంజయ్ గద్దరుపై వ్యాఖ్యలు విలేకరులైన ప్రశ్నకు సమాధానంగా ఎందుకు ఇవ్వాలని అన్నందుకు తన కాంగ్రెస్ గూండాలతోటి, కాంగ్రెస్ నాయకులతోటి ఆయన దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. అలాంటి దిష్టిబొమ్మ తగలబెట్టే సంస్కృతి మేము చేయకూడదు అనే ఉద్దేశంతో స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి బండి సంజయ్కి మేము అతన్ని పాలాభిషేకంతో ఆయన యొక్క స్వచ్ఛమైన మనసును కొనియాడడానికి ఈ విధంగా చేయడం జరిగింది.